హలో అండి, ఈ వీడియోలో డోక్లా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా నేను 2 కప్స్ శనగపిండి ఇలా జల్లించి పక్క పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల డోక్లా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చేసుకునేటప్పుడు. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక 1.5 గ్లాస్ వాటర్ అందులో పోసుకోవాలి. ఆ వాటర్లో ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూను సాల్ట్, అలాగే ఒక table spoon oil, 1.5 tea spoon నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని షుగర్ సాల్ట్ బాగా కలిసేలా మొత్తం కరిగేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం జల్లించి పెట్టుకున్నటువంటి పిండిలో ఈ వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మనం కలుపుకునేటప్పుడు ఒకే విధంగా కలుపుకోవాలండి, విస్కర్తో, రివర్స్లో కలుపుకోకూడదు. తర్వాత మనం కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. తర్వాత ఒక 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నట్టు పెట్టుకున్నటువంటిది దాన్ని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ పిండిలో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక ముప్పావు tea spoon Eno powder, half tea spoon baking soda కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈనో పౌడర్ వేయడం వల్ల పిండి బాగా పొంగుతుంది. తర్వాత మనం ఒక గిన్నెకి, మనం ఏ గిన్నెలో అయితే ఇది పెట్టుకోవాలనుకుంటున్నామో స్ట్రీమ్ కోసము ఆ గిన్నెకి ఆయిల్ రుద్దుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక పెద్ద గిన్నె, మనం దేంట్లో అయితే పెట్టుకుంటామో దానికంటే పెద్ద గిన్నెలో వాటర్ పెట్టుకొని ఇలా స్ట్రీమ్కి రెడీగా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పైన వాటర్ బాగా మసిలిన తర్వాత మనం అందులో ఈ గిన్నె పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. ఒక 25 మినిట్స్ మనం 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒకసారి చాక్ హెల్ప్తో చూసుకున్న తర్వాత 25 మినిట్స్ తర్వాత అయ్యిందంటే ఇలా చాక్కి ఏమంటలేదు చూసారా, ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా చూడండి, మెత్తగా బాగా ఫ్లఫీగా వచ్చింది. కట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ దీనికోసం పోపు కోసం మళ్ళీ స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు మాత్రమే వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి పొడుగా కాట్లు పెట్టుకొని 2 పీసెస్ లాగా కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత, పచ్చిమిర్చి ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఆ వాటర్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, మళ్ళీ ఒక టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇలా మసిలిన వాటర్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ డోక్లాస్ పైన ఈవెన్గా అన్నిటి మీద పడేలా మెల్లగా నిదానంగా పోసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకోవడం వల్ల, ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకోవడం వల్ల కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత మనము పిల్లలకి సర్వ్ చేసి పెట్టడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే డోక్లాస్ రెడీ అండి. ఈ రెసిపీ మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.